వాక్యము లేకపోయినా తమ భార్యల పవిత్ర ప్రవర్తన వలన వాక్యము లేకుండానే భయముతో కూడిన వారి పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును. పండిట్ ధర్మప్రకాష్ శర్మ అనే ఆయన చదువుకునే దినాలలో, కాలేజీ చదువుతున్నప్పుడు క్రైస్తవ్యాన్ని గురించి విన్నాడు. బైబిల్లో మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కొండమీది ప్రసంగం చదివాడు. కొండమీది ప్రసంగం చదివాడండి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని ధన్యతలు ఉన్నాయి కదా. సాత్వికులు ధన్యులు, భూమిని స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు, సమాధానపరచువారు, కనికరము గలవారు, ఇట్లా అన్నీ ఉన్నాయి కదా. ఈ ధన్యతలు చదివి పండిట్ ధర్మప్రకాష్ శర్మ అనేటువంటి వ్యక్తి తన కాలేజీలో ఈ బైబిల్ గ్రంథంలోని ఈ మాటలు చదివినప్పుడు తనకు చాలా ఆశ్చర్యం కలిగింది, చాలా ఆకర్షణ అనిపించింది ఆ మాటలు. యేసు ప్రభు పలికిన ఈ మాటలను అనుసరించి బ్రతకటం ఏ నరుడికి కూడా సాధ్యం కాదనుకున్నాడు. ఎందుకంటే మత్తయి సువార్త కొండమీది ప్రసంగంలో చెప్పిన ధన్యతలే కాకుండా నీ కుడి చెంప మీద కొట్టువాని తట్టునకు నీ ఎడమ చెంప కూడా తిప్పమనేటువంటి విషయాలు ఇవన్నీ ఉంటాయి. ఈ సంగతులన్నీ చదివాడు పండిట్ ధర్మప్రకాష్ శర్మ. ఆయన పుస్తకం ఉందండి. అయితే ఆయన రాజకీయవేత్త, సినిమా నటుడు, వ్యాపారవేత్త కూడా, వాళ్ళ రాష్ట్రంలో పేరుగాంచినటువంటి వ్యక్తి. చదువుకునే రోజుల్లో ఈ యేసు ప్రభు మాటలు చదివి ఆకర్షితుడై ఇవి అనుసరించి బతకటం అనేది ఎవడికి సాధ్యం కాదని నేను అనుకుంటున్నాను. అంతెందుకు, ఈ యేసు ప్రభుని ఆరాధించేటువంటి వాళ్ళే నా క్రైస్తవుల దగ్గరికి వెళ్ళి పరీక్షిద్దాం అనుకొని తన స్నేహితుడి దగ్గరికి వెళ్ళాడు. ఆ మాట ఈ మాట మాట్లాడి రెచ్చగొట్టి అతని చెంప మీద చెళ్ళు మనకు దెబ్బ కొట్టాడు. దెబ్బ కొట్టగానే లాగి అవతలోడు ఇతని చెంప మీద ఒకటి బీకాడు. కొట్టిన దెబ్బ తిన్న తర్వాత అన్నాడు, మీ పరిశుద్ధ బైబుల్ గ్రంథంలో, మీ పరిశుద్ధ గ్రంథం అని చెప్పే బైబిల్లో మత్తయి సువార్త 5వ అధ్యాయము 39వ వచనంలో ఏముందో చూడు.
నేను మీతో చెప్పునదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము.
అనుంది కదరా, అనుంది కదా. నిన్ను పరీక్ష చేద్దాం, ఆ మాట నిజంగా నీ జీవితంలో అన్వయించుకొని నువ్వు నడుస్తావా లేదా నిన్ను పరీక్ష చేద్దామని దెబ్బ కొట్టాను, కానీ వెంటనే నన్ను నువ్వు కొట్టావు అంటే నీ యేసు ప్రభు చెప్పినటువంటి మాట నువ్వే ఆచరించలేకపోయావు. అంటే చెప్పేశావు ఇది ఆచరణ సాధ్యం కాదని. చెప్పుకోవటానికే ఆ మాటలు తప్ప వాటిని పాటించడానికి పనికి రావని. సరే అని ఇంక వాడినే వల్ల మళ్ళీ ఫ్రెండ్ని వెళ్ళిపోయాడు. రీటా అనే తన క్లాస్మేట్ ఉంది అమ్మాయి, క్రిస్టియన్, పేరు రీటా అనే అమ్మాయి. ఆ అమ్మాయిని అడిగాట. ఈయన కొంచెం ఆ చదివేటువంటి పిల్లలందరి మధ్యలో, తోటి స్టూడెంట్స్ మధ్యలో ఇతను కొంచెం గుర్తింపబడిన వ్యక్తి. ఇతనితో స్నేహానికి అందరు ఇష్టపడతారు. ఆమెను అడిగాడు, ఈ రీటా అనే అమ్మాయిని, రేపు సాయంత్రం వేళ నాతో సినిమాకి రాగలవా అని అడిగాట. ఆయన బుక్లో ఉంది. అప్పుడు ఆమె, నీతో మూవీకి రావటం కంటే ఇంకా అదృష్టం ఏముంది, తప్పకుండా వస్తాను అందట. మరి మీ ఇంటికాడ ఏం చెబుతావు? మీ తల్లిదండ్రులు అడిగితే ఏం చెబుతావు అంటే, ప్రైవేట్ క్లాస్ ఉంది, అదనపు తరగతి ఉంది, అదనపు క్లాస్ ఉందని నేను చెప్తాను. వాళ్ళని బురుడి కొట్టియటం ఎంతసేపు అంది. ఓకే ఓకే, నాకెందుకో మనసు లేదులే, మరోసారి ఆలోచిద్దామని వెళ్ళిపోయాడు పక్కకి. వెళ్ళిపోయి వేరే మతానికి చెందిన అమ్మాయిని, అంటే తన మతానికి చెందిన అమ్మాయిని అడిగాడు, నాతో రేపు సాయంత్రం సినిమాకి రాగలవా అని. ఆ అమ్మాయి ఏంది, అమ్మో మా అమ్మా నాన్నకు తెలిస్తే చంపేస్తారు, నేను రాను అని. అంటే ఆమెకి వెళ్ళాలని ఉంది కానీ వాళ్ళకి తెలిస్తే ఒప్పుకోరని భయాన్ని వెళ్ళబెట్టింది. కానీ రీటా ఏమంది, వాళ్ళని మోసం చేయటం ఎంతసేపు, తప్పకుండా నీతో రావటం కంటే అదృష్టం ఏముంది, తప్పకుండా వస్తాను, నువ్వు కన్ఫామే కదా, వెళ్దాం ఖాయమే కదా అని ఆలోచించాడు. ఇక్కడ యేసుప్రభు ఏం చెప్పాడు?
యేసుప్రభు ఏం చెప్పాడు? నీతి విషయమై ఆకలి దప్పులు గలవారు ధన్యులు అన్నాడు. నీతి, సత్యము, సత్యాన్ని అనుసరించి బ్రతకమని యేసు మాటలకే సరిపోయింది, కానీ అది మనుషుల జీవితాలకు అన్వయించుకోవటానికి సాధ్యపడదు. వాటిని అనుసరించి ఏ మనుషుడు బ్రతకలేడు. కాబట్టి అనవసరం అని అందరి ఎదుట బైబిల్ గ్రంథం తీసుకొచ్చి పేజీ పేజీ చించి కాల్చేశాడంట. అందరి ఎదుట కుర్రోళ్ళందరినీ పోగు చేసి సందడి సందడిగా అగ్గిపెట్టె తీసుకొచ్చి బైబిల్ పేజీలన్నీ తీసుకొచ్చి కుప్పగా చించటం, కాల్చేశాడంట. అరే ఎందుకురా కాలుస్తున్నావు అంటే, ఇది చదవటానికే తప్ప ఆచరించడానికి పనికిరాని మాటలు రా ఇవన్నీ. ఇవి ఎవరైతే ఈ దేవుణ్ణి మొక్కుతున్నారో ఆ క్రైస్తవులలోనే ఇలాంటి ప్రవర్తన లేదు, ఇలాంటి జీవితం లేదు, కాబట్టి ఇలా బ్రతకడం సాధ్యం కాదు గనక నేను ఆ దేవుడి పుస్తకాన్ని కాల్చేస్తున్నాను అని తను కాల్చేయటం జరిగింది. సంవత్సరాలు గడిచింది. అతనికి అదే అభిప్రాయం ఉంది. క్రైస్తవులు అని చెప్పుకుంటారే కానీ క్రీస్తు నడిచిన నడత వారిలో ఉండదు, క్రీస్తు ఆశించిన ప్రవర్తన, క్రీస్తు బోధించిన బోధ చొప్పున వారి బ్రతుకు ఉండదు అని తను ఫిక్స్ అయిపోయాడు. లైఫ్లో ఎప్పుడైనా ఈ బోధన అనుసరించిన వ్యక్తి కనపడిన నాడు ఆలోచిద్దాం క్రీస్తు గురించి. అప్పటిదాకా క్రీస్తు వద్దు, అతని బైబుల్ వద్దని చించి కాల్చి పడేశాడు. మీకు తేటగా అర్థమవుతుందా? ఎంతమందికి అర్థమవుతుంది? సంవత్సరాలు గడిచింది. అనుకోని రీతిలో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆయన కర్మగాలి ఆయన పెళ్లి చేసుకున్న అమ్మాయి ఒక దైవజనుడి కూతురు. ఒక దైవజనుడి కూతురు. సహోదరులు భక్త సింగ్ గారు ఆమెకి పేరు పెట్టారు ఆమె పుట్టినప్పుడు. ఆయన భార్యగా ఆయన భార్యగా ఉన్న ఆమె ఒక విశ్వాసి, క్రైస్తవురాలు. అయితే తెలుసు ఆయనకి ఆమె క్రీస్తునందు విశ్వాసం ఉంచిందని తెలుసు. కానీ క్రైస్తవులు అంటే పడదు కదా, బైబుల్ అన్నా పడదు. ఎందుకంటే పెద్ద పెద్ద మాటలు ఉంటాయి కానీ వాటిని అనుసరించి బతికేవాడు ఒక్కడు ఉండడు. మాటలు ఉండటానికేమో పెద్ద పెద్ద మాటలు, ఏ గ్రంథములో లేనన్ని గొప్ప మాటలు బైబిల్లో ఉన్నాయి, కానీ వాటిని అనుసరించి బతికేవాడు ఒక్కడు నాకు కనపడలా అనే ఆ ఫీలింగ్ తన లోపల ఉంది కదా. భార్యను పెళ్లి చేసుకున్న రోజు ఒక వార్నింగ్ ఇచ్చాడు. ఏమన్నా తెలుసా? నువ్వు క్రైస్తవురాలు అని నాకు తెలుసు, నువ్వు క్రీస్తునందు విశ్వాసం ఉంచావని నాకు తెలుసు, ఉంచుకో, నీ విశ్వాసం నీలోనే ఉంచుకో, నీ నమ్మకం ఏదో నీలోనే ఉంచుకో. కానీ మీ తత్వం నాకు తెలుసు, మీరు పక్కోళ్ళని మార్చడానికి ట్రై చేస్తారు. లైఫ్లో ఎప్పుడైనా నీ ప్రభు గురించి, నీ యేసు గురించి నాకు చెప్పడానికి ట్రై చేశావా, నా చేతుల్లో ఘోరంగా దెబ్బతింటావని ముందే వార్నింగ్ ఇచ్చి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాక వార్నింగ్ ఇచ్చాడు.
కాపురాన్ని స్టార్ట్ అయ్యేటప్పుడు వార్నింగ్ ఇచ్చాడు. ఆమె కూడా తీర్మానం చేసుకుంది, లైఫ్లో ఒక్కసారి కూడా నీకు యేసుని గురించి చెప్పను. అయితే మొండి ఘటం ఆమె. ప్రియులారా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ బుక్ తెచ్చుకొని చదవండి. దాన్ని ఒక దైవజనుడు పిళ్ళ వెంకటరత్నం అనే దైవజనుడు రాశాడు. నా దేశం నా భూమి నా మతం అనే టైటిల్ ఉన్న పుస్తకం. అది చదివి ఏడ్చాను నేను. అది చదివి ఏడ్చాను. ఆ తల్లి సాక్ష్యం చదివి ఏడ్చాను. ఎందుకంటే ఆమె ప్రవర్తన ఎలా ఉందంటే, బైబిల్లో ఉన్న మాటలకు అనుసరించి క్రైస్తవుల జీవితాలు ఉండవు అని తన భర్త తనతో అన్న మాట గుర్తుపెట్టుకొని బైబిల్లో చెప్పబడిన దేవుని వాక్యానుసారంగా జీవించి చూపించి ఆయన్ని గెలిచింది ఆమె. ఆమె ఉన్న ప్రాంతంలో భక్త సింగ్ గారు కూటానికి వచ్చాడన్న సంగతి తెలుసుకొని ఒకరోజు ఆయన బూటికి లేసులు కడతా, ఈరోజు సాయంత్రం పెందలక్కడ రండి, మా అమ్మా నాన్న నన్ను కన్నప్పుడు నాకు పేరు పెట్టిన దైవజనుడు భక్త సింగ్ గారు వస్తున్నాడట ఇక్కడికి, ఆయన ఒక్కసారి చూపిద్దురు కానీ చూస్తాను, ఆయన ఒక్కసారి కలిసి ప్రార్థన చేయించుకోవాలని ఉందని అడిగింది. ఆ మాట పూర్తి కూడా కాల. అదిగో నా దేశం నా మతం నా దేవుడు, సారీ అది భూమి అన్నాను నేను, నా దేశం నా మతం నా దేవుడు అనే పుస్తకం చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఇది చదవండి. అది క్రైస్తవ ప్రవర్తనని బ్యాలెన్స్ చేస్తుంది. ఆ మాట పూర్తిగాల ఇంక తీసేరా మళ్ళీ అడుపోయింది మైండ్. ఆ మాట పూర్తిగాల అదే బూట్కాలతో ముఖం మీద పడింది దెబ్బ. ఏం లేదు, జస్ట్ రమ్మంది అంతే, పెందలకాడ రమ్మంది అంతే. అదే బూట్కాలతో ముఖం మీద పడింది. అది పోయి తల గుద్దుకుంది, దేనికో గుద్దుకొని తల పగిలి రక్తం వస్తా. ఆ దెబ్బ అలా పెట్టుకొని ఆయన లేసులు కట్టేసి కంప్లీట్ చేసేసి ఒక్క మాట తిరిగి మాట్లాడలా. ఆ కింద పడినప్పుడు శబ్దం వస్తే వాళ్ళ అత్తగారు లోపల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ దెబ్బ చూసి, అమ్మమ్మో ఏమైందమ్మా రక్తం అని చెప్పి హడావుడైపోయింది. కొంచెం కాలు జారి పడ్డాను, స్టూల్ తగిలింది అంతే, ఏం లేదు. ఆ తలకి అత్తగారు గుడ్డ కట్టుద్ది. ఆ కట్టు కట్టించుకొని కూడా ఆయన వెళ్ళి కారు ఎక్కుతుంటే, మీకు నేనంటే చాలా ఇష్టం, మీరు పెందలాడ వస్తారంతే అంటదామె. దుర్మార్గుడా, నీ చేతులు ఇరిగిపోని, కాళ్ళు ఇరిగిపోని, కాడు గాల ఎన్నడ జస్తావు, నీ ధ్యానం చేయ, నీకు పిండం పెట్ట. ఎన్ని లేడీస్ తిట్లు కదా.
ఏమండి, ఒక్క మాట కూడా మాట్లాడలా మహాతల్లి. అంత దెబ్బతిని రక్తం గారే విధంగా కొట్టినా కూడా ఒకటే దెబ్బ కొట్టి ఏం చెప్పానో నీకు గుర్తుంది కదా, ఇట్లా ఉంటుంది నా రియాక్షన్, చంపేస్తా. యేసు అన్నావంటే ఊరుకోను, ఒప్పుకోను నేను. యేసు అన్న భక్త సింగారు అంది, పడింది దెబ్బ. యేసు లేదు, ఆయన భక్తులు లేదు, ఒప్పుకోను నేను. ఇక కారులో పోయినంతసేపు ఆలోచనలో పడ్డాడు. నా భార్య నడవడి నన్ను ఏందో ఆలోచింపజేసేటట్టుంది, నా మీద నా తల్లికి చెప్పొచ్చు నన్ను ఒక దెబ్బ కొట్టాడని, లేదా వెంటనే నా మీద తిరుగుబాటు చేయొచ్చు, లేదా నన్ను కనీసం దూషించవచ్చు, కనీసం నువ్వు ఇంత దుర్మార్గుడు అనుకోలేదు అని కూడా అనొచ్చు. కానీ ఒక్క మాటల్లా వెంటనే ఆయన బైబిల్ చదివి ఉన్నాడు కదా, బైబిల్లో చెప్పబడిన యేసు గుర్తొచ్చాడు ఆయనకి. ఆయన దెబ్బ తిని కూడా మారు మాట్లాడలేదు కదా. ఆయన అరచేతుల దెబ్బలు తిని ముఖం మీద వెంట్రుకలు పెరిగి వేస్తున్నప్పుడు, పిడిగుద్దులు గుద్దినప్పుడు, ముసుగు వేసి ఆయనను కొట్టి నిన్నెవరు కొట్టారో ప్రవచించు అని ఎగతాళి చేసినప్పుడు ఒక్క మాట అయినా ఆయన పలకలేదని ఉంటుంది. అంత దెబ్బ కొట్టి రక్తం గారి అంత దెబ్బ కొడితే ఏంటి అని ఒక మాట మాట్లాడకుండా పైగా నన్ను కవర్ చేసింది. నా భార్య కొంచెం ఆలోచించాల్సిన వ్యక్తిగానే ఉందని ఆలోచనలో పడ్డాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇక ఇంటికి పోయినాక మీరు ఆ పుస్తకం దొరికితే ఆ స్టాల్లో తెచ్చుకొని చదవండి, లేకపోతే ఎక్కడైనా బుక్ స్టాల్లో దొరికితే తెచ్చుకొని చదవండి, లేదా నెట్లో సెర్చ్ చేసుకుంటే ఉండొచ్చేమో. చాలా సంవత్సరాలు అయింది నేను చదివేది. శాంతినగర్లో ఉన్నప్పుడు చదివాను. భక్తుల స్టోరీస్ చదవాలండి, చరిత్రలో చదవాలి. పనికి మాలిన సెల్ ఫోన్లో పెట్టుకుని ఏడాడ చెత్త చెదారం అంతా చూడకుండా భక్తుల చరిత్రలు చదివితే బతుకులు మారుతాయి, జీవితాలు పరిమళిస్తాయి. బైబిల్లో చదవాలి, విడిగా కూడా భక్తుల చరిత్రలు చదవాలి, సాక్ష్యాలు చదవాలి. చివరికి ఆమె దెబ్బకి మారిపోతాడు. ఎక్కడా పాయింట్అవుట్ చేయడానికి దొరకదు, మాటలో కానీ ప్రవర్తనలో కానీ ఎక్కడా కూడా ఆయన విమర్శించడానికి అవకాశం ఇవ్వనే ఇవ్వదు ఆమె. చివరికి ఆయన ఒప్పుకుంటాడు దేవుణ్ణి. దేవుని కృప ఏంటంటే ఆయనతో మాట్లాడడానికి అవకాశం దొరికింది నాకు. పండిట్ ధర్మప్రకాష్ శర్మ గారితో ఫోన్లో మాట్లాడే ఛాన్స్ లభించింది. ఇప్పుడైతే లేరు ఆయన.
అయితే ఆ స్టోరీ చదివినప్పుడు ఆమె పడిన బాధ, నేను జంటును కదా, నేను పురుషుడికి సామాన్యంగా దుఃఖం రాదు కదా, కానీ ఆ స్త్రీ పడిన కష్టాల దెబ్బకి నేను ఏడ్చాను, చాలాసేపు ఏడ్చాను. ఎందుకంటే ఒక్కొక్క మాట అలా తగిలింది నన్ను, అట్లా గుచ్చింది అన్నమాట. బా, ఇది కదా క్రైస్తవ్యం అంటే అని. మాటలు చెప్పటం కాదు, అలా బ్రతికి చూపించటం. ఇది చివరికి గెలిచింది ఆయన్ని, గెలిచింది. మారు మనసు పొందాడు, రక్షణ పొందాడు, సేవకుడు అయ్యాడు. దేవుని కృప ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇందిరాగాంధీ కూడా దేవుని గురించి చెప్పినోడు ఆయన. ఇందిరాగాంధీకి సువార్త చెప్పాడంట ఆయన. అది కూడా ఆ బుక్లోనే ఉంది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, ప్రవర్తన అనేది మనం ఏందో అనుకుంటాం కానీ కాదు. నేను దేవుని సేవకు వచ్చి, వినండి బాగా, నేను దేవుని సేవకు వచ్చి ఇప్పుడేదో మాటలు మాట్లాడటం కాదు, ఒక విశ్వాసిగా నేను జీవించినప్పుడే, క్రొత్తగా క్రీస్తులో కళ్ళు తెరిచినప్పుడే, క్రైస్తవ్యంలో నేను మొదట గుర్తించినది ఏంటో తెలుసా? యేసు ప్రభు మాట. ఆ మాటను అనుసరించి ప్రవర్తనను కానీ మనం చూపిస్తే మన కుటుంబాన్ని గెలవగలం, సమాజాన్ని గెలవగలమని గుర్తించాను నేను.